ఇంక మన ఎమ్మెల్యేల కోసం వద్దాం. పులివెందుల రాష్ట్రాన్ని జగన్ దోస్తా ఉంటే పులివెందుల్లో ఆయన సోదరుడు మదనమోహన్ రెడ్డి పిండేస్తున్నాడు. ఇసుక అక్రమ రవాణా, భూదందాలు, మట్టి గ్రావెలు అన్ని దోపిడీ దోపిడీ. ఒక దగి దళిత మహిళ నాగమ్మని అతి దారుణంగా చంపేస్తే, అత్యాచారం చేస్తే ఏమాత్రం యాక్షన్ తీసుకొని ముఖ్యమంత్రిని ఏమనాలని అడుగుతున్నా. పులివెందుల్లో ఈఏపీ కింద మూడు వందల కోట్లు, పిఎంజిఎస్వి కింద రెండు వందల కోట్లు ఇస్తే కనీసం రెండు వందల ఇరవై శాతం కూడా పనులు పూర్తి కాల. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పులివెందులంటే నాకు ఒక నమ్మకం. లింగాల మండలం ఇక్కడ ఉంటారు కొంతమంది, హార్టికల్చర్ ఎక్కువగా వేస్తారు. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైయెస్ట్ తలసరి ఆదాయం వచ్చే మండలాల్లో గ్రామీణ ప్రాంతాల్లో నెంబర్ వన్ ఏదంటే లింగాల. నేనుంటే ఈ kadapa జిల్లా నెంబర్ వన్ జిల్లా చేసేవాడిని. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి లాస్ట్కి తీసుకుపోయాడు. జమ్మలమడుగు ఎమ్మెల్యే, ఇతనికి పేరు డాక్టర్ కానీ ఇతను పెద్ద యాక్టర్. ఇతను అవినీతి అక్రమాలకు అడ్డే లేదు. పైకి ఫోజులు, లోపల మాత్రం చికెన్ షాపులో కూడా వాటాలు ఇవ్వాల్సింది. అవునా కాదా? క్వారీలు, గ్రనైట్ పరిశ్రమలు కప్పం కట్టాల్సింది. మైలవరం సోలార్ పార్క్ యజమానాన్ని బెదిరించి డబ్బులు దండుకున్న పెద్ద మనిషి. పెన్నా నది ఇసుక దందా ఈయనకు పెద్ద వృత్తి కింద తయారైపోయింది. ఇంకో పక్కన proddatur ఉంది. ఎం ఎమ్మెల్యే బెట్టింగ్ ప్రసాద్, అవునా కాదా? అభివృద్ధి తెలియదు కానీ ప్రతిపక్షాల పైన అక్రమ కేసులు పెడతాడు. బీసీ నేత నందం సుబ్బయ్యన పొట్టన పెట్టుకున్నాడు. ఆయన ఆత్మ ఇక్కడే తిరుగుతా ఉంది.
ఈ బెట్టింగ్ ప్రసాద్ని చుట్టుముడుతుంది. తప్పకుండా అతన్ని అంతం చేసే వరకు ఆ ఆత్మ శాంతి కలగదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కర్ణాటక నుంచి డీజిల్ తెప్పిస్తాడు ఈ పెద్ద మనిషి. అన్ని షాపుల్లో ఆ డీజిలే వాడాల. కల్లూరు లింక్ కెనాల్కు చెందిన రెండు పాయింట్ ఐదు ఎకరాలు తన వెంచర్లో కలుపుకున్నాడు. అధికారులు బూతులు తిడతాడు, ఎస్పీ అంటే లెక్క లేకుండా మాట్లాడతాడు. వీళ్ళు ఏమీ చేయలేరు పాపం. నేను జాలి పడుతున్నా ఈ అధికారుల మీద. ఇంకో పక్క మైదుకూరు ఎమ్మెల్యే చింతకుంటలో ఎనభై ఎకరాల భూమి కొల్లగొట్టాడు. ఎర్రబెల్లికి చెందిన అక్బర్ బాషాకి ఇప్పుడే ఇక్కడికే వచ్చాడు బాధితుడు. దొంగ పత్రాలు సృష్టించి ఆక్రమించుకున్నాడు. బాధితుడు ఆత్మహత్య చేసుకోవడానికి కూడా పాల్పడ్డాడు. ఏం తమ్ముడు, ఆ అక్బర్కి న్యాయం చేసే బాధ్యత మీకు లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నంద్యాలపేటలో నూట నాలుగు ఎకరాలు ఆక్రమించాడు. కుందు నదిలో ఇసుక బొక్కేస్తున్నాడు. ఇంకో పక్కన కమలాపురం, ఇతను ఒక కరప్షన్ కింగ్. ఎంత గొప్పోడంటే వాళ్ళ మామ మీద పోటీ పడుతున్నాడు. జగనంతా పెద్ద పెద్ద ఎత్తున కొట్టేస్తే నేనేం తక్కువ తిన్నానా అని కడాన ఈయన్ని చూస్తే ఇరవై వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి తొమ్మిది వేల ఎకరాలు లేపాక్షికే టెండర్ పెట్టాడు. ఇంకా కాలా పెండింగ్ ఉంది. అంటే గొప్పోడే కదా. kadapa లో శివార్లో రెండు వందల కోట్లు విలువైన యాభై నాలుగు ఎకరాలు భూమి కొట్టేశాడు. అడిగేవాడు లేడు, అడిగితే కేసులే కేసులు. సర్వారాయ ప్రాజెక్ట్ సమీపంలో నాలుగు వందల ఎకరాలు ఆక్రమించాడు అంటున్నారు, అవునా? బుగ్గ వంకను ఆక్రమించి ఏకంగా థియేటరే కట్టాడు. వక్ భూములు, దళిత భూములు, మీ భూములు, నా భూములు అన్ని ఆక్రమించి కరప్షన్ కింగ్ ఏనా. ఇంకో పక్కన బద్వేల్లో ఉన్నాడు ఒక ఆయన. అక్కడ మొత్తం చూస్తే బద్వేలంతా భూబకాసురులే. ఒకటి రెండు కాదు, రెండు వేల కోట్ల రూపాయలు విలువైన భూములు కబ్జా చేశారు, రికార్డులు మార్చారు, ఇష్టానుసారంగా పట్టాలు చేసుకున్నారు. ప్రతి ఒక్కరికి ఒకటి హామీ ఇస్తున్నా, హెచ్చరిస్తున్నా, మీరు తినిందంతా కక్కిస్తా, ఎవరిని వదిలిపెట్టాం.
గుర్తుపెట్టుకోమని వడ్డీతో సహా చెల్లిస్తాను కూడా హెచ్చరిస్తున్నా. kadapa పాపం డిప్యూటీ సీఎం అతనే అంజాద్ ఆజ్ హౌస్ కట్టలేడు, ఏమీ లాభం లేదు. కానీ విగ్రహ ఉత్సవ విగ్రహం ఆయనకు ఒక డిప్యూటీ సీఎం అంట. అంటే ఎక్కడికి పోతున్నారని నేను అర్థం అడుగుతున్నా. ఎవరికైనా ముస్లింలకు ఒక్క రూపాయి సహాయం చేశాడా? ఈ అక్బర్కి న్యాయం చేశాడా? దేనికోసం వీళ్ళందరూ అడుగుతున్నా. అందుకని ఇక్కడ ఎమ్మెల్యేలు ఇంకా మార్చరా, మార్చాడా? ట్రాన్స్ఫర్ చేశాడా? కానీ భయం, ఇక్కడ చేసే వీళ్ళు తిరుగుబాటు చేస్తారని. అక్కడ ఇరవై తొమ్మిది మంది దళితులే, డిప్యూటీ సీఎంలు కూడా మార్చేశాడు. ఇక్కడ మాత్రం మారిస్తే తిరిగి ప్రజలు వాయిస్తారని ఇంకా మీనమేషాలు లెక్కేసే పరిస్థితికి వచ్చాడు. నేను ఇక్కడికి వచ్చినప్పుడు మీ అందరికీ హామీ ఇస్తున్నా, పులివెందులలో పాపాగ్ని నదిపై మనం మొదలుపెట్టిన అలిరెడ్డిపల్లి వేంపల్లి మధ్య బ్రిడ్జిని పూర్తి చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. గండికోట రిజర్వాయర్ బాధితులకి జగన్ అన్యాయం చేశాడు, వారికి న్యాయం చేస్తాం. రాజోలి ఆనకట్ట ముంపు బాధితులకి న్యాయం చేస్తాం. proddatur నియోజకవర్గంలో కుందు పెన్నా వరద కాలువను పూర్తి చేస్తామని జగన్ హామీ ఇచ్చాడు, చేయలేకపోయాడు, మనం చేద్దాం. చేనేత కార్మికులకు హామీ ఇస్తున్నా, రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ కానీ, తెలుగు గంగ కాలువ కానీ, కేసీ కెనాల్ కానీ, నిప్పులవాగు కాలువలు కానీ సామర్థ్యం పెంచుతాం. ఇప్పుడే నరసింహారెడ్డి గారు చెప్పినట్టు సర్వారాయ కాలువలు కానీ, ఈ పిల్ల కాలువలన్నీ దువ్వే బాధ్యత, kadapa వరకు దువ్వే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుని సాగునీరు త్రాగునీరు సమస్య పరిష్కారం చేయడం, ఈ రెండు బాధ్యతలు తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని అడుగుతున్నా, నా ఆలోచన ఈ రాష్ట్రాన్ని స్వర్ణ యుగం వైపు తీసుకుపోవాలని, జగన్ ప్రయత్నం రాతి యుగానికి తీసుకుపోవాలని. మీరు నా వైపు వస్తారా, రాతి యుగం వైపు వెళ్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా.
అందుకే నేను అడుగుతున్నా, తెలుగు జాతి స్వర్ణ యుగం కోసం నేనంటే మీరు రా కదిలి రా అని అందరికి అప్పీల్ చేయాలి, ప్రజలందరికీ కూడా చెప్పాలి. ఈ ప్రయత్నం నా కోసరం కాదు, ఈ రాష్ట్రం కోసరం, బడుగు బలహీన వర్గాల కోసరం, జాతి కోసరం. అందుకే మీరందరూ కూడా కలిసి వస్తే తప్ప నా ప్రయత్నం జయప్రదం కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకని ఈరోజు మీరు ఒక పని చూస్తే ఓసారి బాధ కలుగుతుంది. ఇవన్నీ చూస్తా ఉంటే ఈరోజే వేమన జయంతి. వేమన జయంతి సందర్భంగా ఒక ఆయన రాసిన పద్యం ఒకటి గుర్తొస్తాం. చిన్నప్పుడు వేమన శతకం, సుమతి శతకాలు చదువుకున్నాం. వేమన శతకం శతకం చూస్తే, అల్పుడైన వానికి వాని కధిక భాగ్యము కలుగు, దొడ్డవారి దిట్టి తొలగగట్టు, అల్ప బుద్ధివాడు అధికుల నెరుగ నెరుగురా విశ్వ విశ్వదాభిరామ వినుర వేమ అని అన్నాడు. ఆయన చెప్పింది, మూర్ఖుడికి సంపద కలిగినట్లయితే పెద్దవారందరినీ తిరస్కరిస్తాడు, అల్పుడైన వారికి గొప్పవారి యొక్క శక్తి గురించి ఏమి తెలుస్తుంది? ప్రజలు దయదలిసి అధికారం ఇస్తే దాని విలువ తెలియకుండా గొప్ప వాళ్ళని అవమానిస్తూ వేమన యూనివర్సిటీకి వేమన బొమ్మ తీసేసి వీళ్ళ బొమ్మ పెట్టుకున్నాడంటే ఇది న్యాయమా అని మిమ్మల్ని అడుగుతున్నా. వేమన కంటే గొప్పవాళ్ళ వీరని అడుగుతున్నా మిమ్మల్ని. అందుకనే వీళ్ళకి ఈ ఈ ఒక వచనం చాలా వరకు, ఈ పాట చాలా వరకు వాళ్ళకు వర్తిస్తుంది. అల్పుడైన వాని కధిక భాగ్యము కల్గా, దొడ్డవారి దిట్టి తొలగగొట్టు, అల్పబుద్ధివాడు అధికుల నెరుగున, విశ్వదాభిరామ వినుర వేమ. మూర్ఖుడికి సంపద వచ్చినప్పుడు మంచి చెడ్డ తెలియదు. దుర్మార్గుడికి అధికారం వచ్చినప్పుడు ఆ అధికారాన్ని ప్రజలకు ఉపయోగించకుండా స్వార్థం కోసం ఉపయోగించి రాష్ట్రాన్ని నాశనం చేస్తారు. ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద దాడులు చేస్తారు, భయభ్రాంతులు చేస్తారు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతూ, అదే ఎగ్జాంపుల్ ఆరు.